హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త ఆర్డర్తో మీ ముందుకు వచ్చేసాను. US client seemantham function కోసం కొన్ని బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశారనమాట. సో ఇవి వచ్చేసి మనకి మల్టీపర్పస్ యూజ్ అవుతాయి. మనం ఏ పార్టీకైనా ఫంక్షన్కైనా మనం మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు. అండ్ ఎథ్నిక్ వేర్కి ఈ బ్యాగ్ కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. బ్యాగ్స్ మెటీరియల్ అంతా సేమ్ ఉందండి, బట్ థ్రెడ్స్ అవి కొంచెం ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా కొంచెం ఆ వర్క్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగా మొత్తం డిజైన్ వచ్చింది. సో చాలా రిచ్గా అనిపిస్తుంది బ్యాగ్ కూడా. మనం ఎక్కడికైనా క్యారీ చేస్తే చాలా బాగుంటుంది అండ్ తక్కువ బడ్జెట్లో వస్తుందండి. సో ఇలాంటి షాపింగ్ అండ్ షిప్పింగ్ సర్వీసెస్ మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ని సేవ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మేము ఇండియా అండ్ అదర్ కంట్రీస్కి ఎక్కడికైనా సరే షాపింగ్ చేసి షిప్పింగ్ చేస్తాము. రిటర్న్ gifts, క్లోతింగ్, ఎవ్రీథింగ్ అనమాట. స్టిచ్చింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో మా నెంబర్ని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. Subscribe to my channel and ఇన్స్టాగ్రామ్లో మా పేజీని ఫాలో చేయండి for more content videos. And ఇక్కడ మీకు కొన్ని పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా చూపిస్తున్నారు కదా, ఇవి కూడా వాళ్ళు అడిగారు. సో అవి కూడా యాడ్ చేశాను. Thank you so much.